81వ వచనం నుంచి 88వ వచనం వరకు ఒకటే పద్యముగా చదువుదాం. 119వ కీర్తన 81 నుండి 88 వరకు. నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకుని ఉన్నాను.
నన్ను ఎప్పుడు ఆదరించెదవో అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి.
నేను పొగ తగులుచున్న సిద్ధెవలెనైతిని, అయినను నీ కట్టడలు నేను మరుచుటలేదు.
నీ సేవకుని దినములు ఎంత కొద్దివాయెను, నన్ను తరుము వారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు?
నీ ధర్మశాస్త్రం అనుసరింపని గర్విష్ఠులు నన్ను చిక్కించుకొనుటకై గుంటలు త్రవ్విరి.
నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి, పగవారు నిర్నిమిత్తముగా నన్ను తరుముచున్నారు.
నాకు సహాయము చేయుము.
నాకు సహాయము చేయుము.
భూమి మీద నుండకుండా వారు నన్ను నాశనము చేయుటకు కొంచెమే తప్పెను, అయితే నీ ఉపదేశములు నేను విడువకయున్నాను.
నీవు నియమించిన శాసనమును నేను అనుసరించుచున్నాను, నీ కృపచేత నన్ను బ్రతికింపుము.
నీవు నియమించిన శాసనము నేను అనుసరించుటకు నీ కృపచేత నన్ను బ్రతికింపుము. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా.
పరిశుద్ధులైన యెహోవా ఘనమైన నామానికే మహిమ కలుగును గాక.
నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. నన్ను ఎప్పుడు ఆదరించెదవో అని నా కన్నులు నీవు ఇచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నది. నేను పొగ తగులుచున్న సిద్ధి వలనైతిని, అయినను నీ కట్టడలు నేను మరుచుట లేదు. Praise the Lord. హల్లెలూయా.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును గాక.
కీర్తనాకారుడు రక్షణ కొరకు ఎదురు చూస్తూ తన ప్రాణాన్ని ఏం చేసుకుంటున్నాడంట? సొమ్మసిల్ల చేసుకుంటున్నాడు. అంటే అలసిపోయే స్థితికి, నీరసించిపోయే స్థితికి తన ప్రాణాన్ని తను తగ్గించుకుంటున్నాడు దేవుని సన్నిధిలో. దేని కొరకు? దేవుని యొక్క రక్షణ కొరకు. Praise the Lord. హల్లెలూయా.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
కదా మానవులు చాలా మంది రకరకాలుగా రక్షణ ఏమో కానీ ఏదో సాధించాలని దేనికోసమో వారి ప్రాణాలను ఏం చేసుకుంటారంటే నీరసింప చేసుకుంటారు, సమస్యలు చేసుకుంటారు. అంటే రక్షణ దీని గురించినటువంటి ఆలోచన చాలా మందికి ఉండదు.
అంటే కేవలం ఈ మాట ఎవరికి తెలుస్తుంది? క్రైస్తవులకు. క్రైస్తవులు ఉన్న వారికి కూడా రక్షణ ఏంటో తెలియదు. రక్షించబడాలి మనము అని అంటే ఎలాగా రక్షించబడటం ఏంటి అని ఆలోచన చేస్తారు. మేము బాగానే ఉన్నాం కదా అనుకుంటాం. నేను బాగానే ఉన్నా, నా ఆత్మ ఎలా ఉంది? మనం బాగానే ఉన్నాం, మన ఆత్మ ఎలా ఉంది? మనము హ్యాపీగా హుందాగా ఈ లోకంలో బ్రతుకుతున్నా, తింటూ తాగుతూ మనం ఎంజాయ్ చేస్తూ ఉన్నా, భౌతికంగా ఆత్మ కూడా దానికి సహకరించి ఉన్నా, కానీ ఆత్మ ఎక్కడున్నట్టు గుర్తు పెట్టుకోవాలి, మనము జ్ఞాపకం చేసుకోవాలి. క్రైస్తవులైన మనము రక్షించబడని స్థితిలోనే ఆత్మ ఉంది అని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆత్మను అనే ఆత్మయే మీ ఆత్మ కోసం ఇదంతా ఆధ్యాత్మిక జీవితం అంతా ఆత్మ కోసమే, భౌతికపరమైన జీవితాన్ని జీవించడానికి కాదు. హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా, బౌద్ధులైనా ప్రతి ఒక్కరు కూడా స్పిరిచువల్ లైఫ్ అని పెట్టుకున్నారు, అంతేగాని ఫిజికల్ లైఫ్ అని పెట్టుకోవాలా. కాకపోతే పెట్టుకున్నదేమో స్పిరిచువల్ లైఫ్, స్పిరిచువల్గా జీవించడానికి ఒక భక్తి అనేది పెట్టుకుంటే జీవిత విధానం, జీవన విధానం ఏమైపోయింది? భౌతికపరమైనది అయిపోయింది. ఆత్మ గురించి ఆలోచన లేదు అంతే. వాళ్ళ ఆత్మ గురించి ఆలోచన అంటే ఎవరిని రక్షిస్తాడు ఏంటి అనేది ఎవరికి ఆలోచన లేదు. నీవిచ్చిన నీ రక్షణ కొరకు నా ప్రాణము సమర్పించును. ఈ శరీరంలో ఉన్న ఆత్మ, మనల్ని నడిపించేటటువంటి ఆత్మ, దీని రక్షణ కోసము మన ప్రాణము సొమ్మసిల్ల చేసుకోవాలి. అంటే ఆత్మ రక్షణ అంటే రక్షించబడ్డాము అనడానికి ఎప్పుడు గుర్తుపడతాం మనము? సొమ్మసిల్ల చేసుకుంటున్నాము. మరి రక్షించబడింది నా ఆత్మ అని ఎప్పుడు మనము జ్ఞాపకం పెట్టుకుంటాం? ఎప్పుడు మనకు అర్థమవుతుంది? ఎప్పుడు మనం తెలుసుకోగలుగుతాము? నూతనమైనటువంటి జీవన విధానాన్ని ఈ భౌతికపరమైన శరీరము అనుభవిస్తున్నప్పుడు, కోరుకుంటున్నప్పుడు, అది దైవిక సంబంధమైన జీవితం. ఇప్పుడు దాకా మనము ఒక రకంగా ఉండి ఇప్పుడు నుంచి దేవుని సన్నిధిలో ఒక క్రమ పద్ధతిలో మనం ఉంటున్నాం అనుకో, అప్పుడు మన ఆత్మను దేవుడు తన ఆత్మతో నింపి ఒక ప్రత్యేకమైన జీవితాన్ని ఇచ్చాడని గుర్తెరుగుతాం. దాన్ని కాపాడుకోవటానికి మనం ఏం చేయాలంటే ఎప్పుడు వాక్యం చదవటం, ధ్యానం చేయటం, ప్రార్థన చేయటం, ప్రభువును పాడటం, స్తుతించటం, కీర్తించటం, అలాగే ఎవరితో ఎలాంటి లావాదేవీలు ఉన్నా వారితో సక్రమమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండటం, వారితో క్రమం కలిగినటువంటి పద్ధతి కలిగినటువంటి జీవితాన్ని అనుభవించటం, మరి ఇరుగు పొరుగు వారితో స్నేహంగా ప్రేమగా కలిసి ఉండటం, ఇవన్నీ కూడా దేవుని ఇచ్చిన రక్షణలో ఉన్నామనటానికి గుర్తు. అదే మనము పక్కన వాళ్ళతో గొడవ పెట్టుకునే స్థితిలో మనం ఉన్నామనుకో, మన పరిస్థితి ఏంటి? దేవుని ప్రేమ ఏమైంది? దేవుని ఆత్మ ఏమైంది? అందుకనే మనం పోరాడొద్దు వాళ్ళతో. ఎవరు పోరాడతారు మన పక్షాన? దేవుడు పోరాడతాడు. Praise the lord, హల్లెలూయా. మనం ఏం చేయాలి? ఆయనకు అప్పగించాలి. ప్రతి సిచ్యువేషన్, ప్రతి పరిస్థితిని ఆయనకు అప్పగించుకోవాలి. అందుకని ఆయన ఇచ్చిన రక్షణ కొరకు మన ప్రాణము సొంతలో చేసుకోవాలి. అంతే. పక్కన వాళ్ళతోనూ, ఇరుగు పొరుగు వారితోనూ, ఇంట్లో వాళ్ళతోనూ గొడవ ఉందనుకో, ఏం చేయాలి? మోకరించాలి, ప్రార్థన చేయాలి. ప్రభు, ఈ సిచ్యువేషన్ నుంచి నన్ను తప్పించు, నిజం నాకు సహాయం దయచేయి. ప్రశాంతత లేదు, గొడవ పెట్టుకున్నాను, గొడవ జరిగింది, ప్రశాంతత లేదు మనసులో. ప్రశాంతత ఉందని గుర్తుపెట్టు. ఎవరితోనన్నా మనం గట్టిగా మాట్లాడితే తర్వాత మన హృదయం గలిబిలిగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. గలిబిలి ఎందుకు మన జీవితంలో అంటే మనం తీసుకున్న నిర్ణయాన్ని బట్టే కదా మనకు గలిబిలి వచ్చేది. మనం తీసుకున్న నిర్ణయాన్ని బట్టే కదా మనకు సమాధానం వచ్చేది. ఇంట్లో అయినా సరే భార్యాభర్తల మధ్య చిన్నది ఏదైనా వచ్చిందనుకో, ఎవరో ఒకరు ఏం చేయాలి? తగ్గించుకోవాలి. గొడవ పెద్దకోకుండా ఉండాలి. లేదు ఇద్దరు అలాగే వెళుతున్నారు అనుకో, ఎక్కడ దాకా వెళ్ళిద్ది అది? ఎక్కడ దాకా వెళ్ళిద్ది?
డైవర్స్
కోర్టు దాకా వెళ్ళిపోతుంది. అందుకని కాదు, దీనికి మరో మార్గం ఏంటి? మౌనం వహించడం, దేవుని నమ్మిన బిడ్డలు దేవునితో ఉండటానికి తాపత్రయపడటం. Praise the lord, హల్లెలూయా.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
తర్వాత కింద ఏమన్నాడు? నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను, నన్ను ఎప్పుడు ఆదరించెదవో అని నా కన్నులు నీవు ఇచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుతున్నాను. Praise the lord, హల్లెలూయా.
పరిశుద్ధుడైన యెహోవా నామమును కలుగును.
నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకొని ఉన్నాను, నన్ను ఎప్పుడు ఆదరించెదవో. ఎస్, వాక్యము చదవాలా, ధ్యానం చేయాలా, దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి ఏం చేయాలా? కన్నులు క్షీణించిపోయినా ఆ వాగ్దానం నెరవేర్చబడాలని ఆయన సన్నిధిలో ఎదురు చూడాలి. నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నావు. క్షీణించిపోయినా పర్వాలా, కానీ ఆయన ఇచ్చిన మాట కొరకు మనం ఏం చేయాలి? కనిపెట్టి ఉండాలి.
ఇంతకాలం పట్టింది దేవుడు మాట అని మనము కదా అనుకుంటాం, అనిపిస్తుంటుంది. ఎస్, ఎప్పుడో చేసిన వాగ్దానం. మరి అబ్రహాముకి 75 సంవత్సరాల వయసులో చేసిన వాగ్దానం ఎప్పుడు నెరవేరింది? 25 ఏళ్ల తర్వాత, అంటే 100 సంవత్సరంలో నెరవేరింది. ఏ ప్రభు ఎప్పుడో చెప్పాడు, మోషే కాలంలో చెప్పాడు, నీ వంటి ప్రవక్త నేను ఇజ్రాయేల్లో పుట్టిస్తాను. ఎప్పుడు నెరవేరింది? 2500 సంవత్సరాలు నెరవేరింది, తర్వాత నెరవేరింది. మన జీవితంలో ఏమో చెప్పలేము. మన పిల్లోడికి ఈ రోజు ఇచ్చిన వాగ్దానం ఎప్పుడు నెరవేరచ్చు? వాడి 25 ఏళ్ల వయసులో నెరవేరచ్చు. అప్పుడే కదా అన్ని జనులకు వెలుగుగా నేను నిన్ను నియమించి ఉన్నాను అనే మాట ఇప్పుడు వచ్చిందనుకో మన పిల్లలకి, చిన్నపిల్లలకి, అప్పుడే వాడేసుకుంటాడా? అన్ని జనులకు వెలుగుగా ఎలా? వాడికి ఏం తెలుసు? వాడికి ఏం తెలుసు అంటే వాడు అన్ని జనులకు వెలుగుగా ఉన్నట్లుగా వానికి యుక్త వయసు వచ్చిన తర్వాత వానికి దేవుని జ్ఞానం కలగాలి, దేవుని ఆత్మతో నింపబడాలి. వాడు దేవుని అప్పుడు అంతకాలము కూడా దేవుని సన్నిధిలో ఎదగాలి. చిన్నతనం నుంచి దేవుని సన్నిధిలో ఎదగాలి. దేవుని ఎందుకు భయభక్తులతో వాడిని పెంచాలి. ఆ వాగ్దానాన్ని బట్టి తల్లిదండ్రులు చేసిన పని అది. ఆ వాగ్దానాన్ని బట్టి పిల్లోడిని అలా పెంచుతూ వానికి బైబిల్ గురించి, వాక్యం గురించి, ప్రభువు గురించి, పరిశుద్ధాత్మ గురించి, దేవుని గురించి చెబితే వాడికి ఒక యుక్త వయసు వచ్చిన తర్వాత దేవుడు వాడిని అన్ని జనులకు వెలుగుకు వాడుకుంటాడు. Praise the lord, hallelujah. నువ్వు పెంచాల్సిన బాధ్యత ఉంది. ఒకవేళ నువ్వు పెంచలా, కానీ ఆ వాగ్దానం దేవుడు నెరవేర్చకుండా ఉంటాడా? కానీ బాధ్యత అయితే ఉంది కదా. మనం పెంచనందున మనము దేవుని యొక్క సన్నిధిలో లెక్కలోనికి, తీర్పులోనికి మనం నిలబడే అవకాశం ఉంటుంది. మనం పెంచకపోతే, పెంచితే దేవుడు ఘనంగా మనల్ని అభిషేకిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అదే పెంచకపోతే దేవుడు చేసిన వాగ్దానం మాత్రము నెరవేర్చబడకుండా ఉండదు. వాడు ఎలా తిరిగినా, వాడు ఎలా పెరిగినా ఒకనొక సమయం వచ్చేసరికి దేవుడు వారిని అన్ని జనులకు వెలుగుగానే నిలబెట్టుకున్నాడు. కాబట్టి నీవు ఇచ్చిన మాట కొరకు నా కన్నులు ఏం చేస్తున్నాయంట? కనిపెట్టి క్షీణించుతున్నాయి నా కన్నులు. కాబట్టి కనిపెట్టి ఎదురు చూస్తూ ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో ఎక్కువగా ఉండటానికి తాపత్రయపడాలి. దేవుని ఆత్మతో నింపబడాలి. దేవుని అగ్ని చేత మనము సంధించబడాలి. దేవుని అగ్ని చేత.
తర్వాత నేను పొగ తగులుచున్న సిద్ధి వలెనైతిని, అయినను నీ కట్టడలను నేను మరచటలేదు. నీ సేవకుని దినములు ఎంత కొద్దివాయను, నన్ను తరుము వారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు? నేను పొగ తగులుచున్న సిద్ధి వలెనైతిని. పొగ తగులుతున్న సిద్ధి అంటే పొగ సిద్ధికి తగులుతుంది. ఏంటది అంటే దాని అర్థం ఏంటి?
వెలుగుతున్నప్పుడు అందులో నుంచి పొగ వస్తుంది.
ఏంటిది? ఏం వెలుగుతున్నప్పుడు?
దీపం.
సిద్ధి అంటే ఏంటి?
విద్య అంటే అది ఏమంటారు దాన్ని? అదే కదా దాని మీద పెట్టేది గ్లాసు.
అంటే పొగ తగిలేటప్పుడు ఎలా ఉంటుంది? దానికి
నల్లగా అయిపోతుంది, మసి అయిపోతుంది, నల్లగా అయిపోతుంది.
మసి అయిపోద్ది. ఇంకా మనం పట్టుకుంటే
కాదు
అంటే సిద్ధి ఎలాగా ఆ దీపపు వెలుగుకి వేడిగా అయ్యి పొగ తగులుతూ ఉంటూ అంటే చూడటానికి ఎలా ఉంటుంది? చూడటానికి బాగోదు, పట్టుకుంటే కాలింది. అంటే ఒక వ్యక్తి యొక్క జీవితం అంటే శ్రమల్లో ఉన్నవాని జీవితం కూడా పొగ తగులుతున్న సిద్ధి లాంటిది. అంటే అక్కడ శ్రమలకు గుర్తుగా, తనున్నటువంటి బాధకు గుర్తుగా ఆ మాట మాట్లాడుతున్నాను. అంటే నేను పొగ తగులుతున్న సిద్ధి వలెనైతే నేను అంటే ఎవరు కూడా అంత ఇప్పుడు ఆ మసితో ఉన్నదాన్ని ఒకవేళ ఆరిపోయింది, మసితో ఉన్నదాన్ని ఎవరైనా లోపల పెట్టుకుంటారు తీసుకెళ్ళి ఏం చేస్తారు?
పెట్టరు, మళ్ళీ క్లీన్ చేయాలి.
దాని తర్వాత శుభ్రంగా కడిగి కదా గుడ్డతో తుడిచి
బూడిదతో కడిగి గుడ్డతో తుడిచి
శుభ్రంగా ఇంకా నీట్గా ఉండాలంతే. అప్పుడు ఆ తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని మళ్ళీ దాన్ని మనం వాడుకుంటాం. అంటే ఇతన్ని అంటే ఈ కీర్తనాకారుడు అన్న మాటలు ఏంటంటే ఇతన్ని బట్టి ఎవరు కూడా అతను ఏ విధమైన చేతనైనా తరమాలి, ఎన్నిక లేని వానిగా ఉన్నాడు అన్నమాట. పొగ తగిలి సిద్ధవలెనైతే, పొగ తగులుచున్న సిద్ధవలెనైతే అంటే ఎన్నిక లేని వానిగా అయ్యాడు. అందుకని తన తరుముతున్నారంట. ఏం చేస్తున్నారు? నన్ను తరుము వారికి తీర్పు తీర్చుట ఎలా? ఎప్పుడు ఎప్పుడు తీర్పు తీరుస్తావు? నేను ఎలాంటి వాడినైనా, ఎలాంటి స్థితిలో ఉన్నా నీ కట్టడలను మాత్రం నేను మరవటం లేదు. నీ సేవకుని దినములు ఎంత కొద్దివాయను. చాలా దేవుని సన్నిధిలో చాలా జాగ్రత్తగా మనం తరుముతున్నారు కదా అని చెప్పి మరలే మనం తరమటానికి అది ఇక్కడ కీర్తనకారుడు మనకు మాదిరిగా కొన్ని మాటలు చెబుతున్నాడు. దేవుని సన్నిధిలో నిరీక్షణ కలిగి మనం జీవించడం అనేది చాలా ప్రాముఖ్యము. ఇప్పుడు మరీ ముఖ్యము. క్రొత్త నిబంధన కాలములో ఓర్పు సహనము అనేది క్రైస్తవునికి, ప్రతి క్రైస్తవునికి ఉండవలసిందే. వాడు మాట్లాడితే మనం తిరిగి మాట్లాడదాం అనే ఆలోచన మనకు ఉండకూడదు. సమాధానం చెప్పాలి వాళ్ళకి. వాడు సరిగా అడగట్లేదా, కాముగా ఉండాలి. వాడు ప్రశ్న సరిగా వేయట్లేదా, ఎలాగెలాగో ప్రశ్నిస్తున్నారా, కాముగా ఉండాలి. ఆ ప్రశ్నలకు మనం సమాధానం చెప్పలేమా? చెప్పలేని ప్రశ్నలు వేస్తారేమో, కోర్స్. చెప్పగలిగితే దేవుని ఆత్మ మనలో నుంచి సమాధానం ఇస్తాడు దేవుని. అందుకనే సిద్ధముగా ఉండాలి అన్నిటికీ. Praise the lord, hallelujah.
పరిశుద్ధుడైన యెహోవా ఘనమైన నామమునకు మహిమ కలుగును.
అన్నిటికీ సిద్ధముగా ఉండాలి. అన్నిటికీ మనము సిద్ధపడిన వారమై ఉండాలి దేవుని సన్నిధిలో. పగవారిని నన్ను చిక్కించుకొనుటకై గుంటలు ద్రవ్విరి, నీ ఆజ్ఞలను నమ్మదగినవి. పగవారు నిర్నిమిత్తముగా నన్ను తరుముచున్నారు, నాకు సహాయము చేయుము. భూమి మీద నుండకుండా వారు నన్ను నాశనము చేయుటకు కొంచెమే తప్పెను, అయితే నీ ఉపదేశములను నేను విడువకై ఉన్నాను. నీవు నియమించిన శాసనం నేను అనుసరించున్నట్లు నీ కృపచేత నన్ను బ్రతికింపుము. Praise the lord, hallelujah.
పరిశుద్ధుడైన యెహోవా ఘనమైన నామమునకు మహిమ కలుగును.
మనకు కూడా నిర్నిమిత్తముగా ఎవరో ఎందరో ఏమో అంటూ ఉంటారు. నిర్నిమిత్తముగా మనల్ని కొట్టడానికి వస్తారు, నిర్నిమిత్తముగా మనల్ని తిడతారు, అనేకమైన ఉంటాయి. కానీ మనం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో దేవుని కృప కొరకు కనిపెట్టుకోవాలి, కృపచేత బ్రతికించమని వేడుకోవాలి. దేవుని శాసనాలు, ఆజ్ఞలు, కట్టడలను పాటిస్తూ మన యొక్క ప్రయాణాన్ని కొనసాగించాలి. ఎవరెన్ననుకున్నా, ఎట్లా ఎలాంటి స్థితినైనా, ఎలాంటి పరిస్థితి అయినా ఏ మాత్రము కూడా మనము భయపడకూడదు. వెనక్కి దేవుని నుంచి వెనక్కి వెళ్ళిపోకూడదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని సంఘం చాలా జాగ్రత్తగా జీవించుదాం. అంత్య దినాల్లో అపాయకర రోజుల్లో ఉన్నాం కాబట్టి అపవాది వాని దూతలు అనేకమైనటువంటి శ్రమలు, శోధనలు, మానసిక వేదనలు అనేకమైన మనకు పెట్టి దేవుని నుంచి దూరం చేయాలని మనల్ని ప్రయత్నం చేస్తూనే ఉంటాయి మన పట్ల. అలాగే మనతోడు మన చుట్టూతో ఉన్న వారి ద్వారా అపవాది ఏదో ఒకటి మనల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. అలాంటి సమయంలో దేవుని శాసనాలు పట్టుకోవాలా, దేవుని కట్టడాలను మనం పట్టుకోవాలా, ఆజ్ఞలను మనం పాటిస్తూ వాటిని గురించి తెలుసుకున్న వారమై ప్రభు అయిన యేసు వారి బోధల ప్రకారంగా అలాగే పరిశుద్ధాత్మ యొక్క సహాయముతో మనం నడవటానికి తాపత్రయపడతాం. చాలా జాగ్రత్తగా జీవించుదాం. ఈ మాటలను బట్టి దేవుని సన్నిధిలో ఆత్మలో వాక్కులు వర్ధిల్లటానికి తాపత్రయపడాలి. దేవుడి మాటలను ఆశీర్వదించి తన కృపతో తన ఆత్మతో అభిషేకించి దేవుడు తన నామమునకు మహిమ తెచ్చుకొనును గాక.
ఆమేన్.
ఆమేన్. Praise the Lord, hallelujah.
పరిశుద్ధుడైన యెహోవా ఘనమైన నామమునకు మహిమ కలుగును.
నీతి స్వరూపుడైన యెహోవా ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. సమయాన్ని.